ప్రకాశం జిల్లా దర్శిపట్టణంలోని పొదిలి రోడ్డులో ఏఐటీయూసీ ఆవిర్భావ దినోత్సవాన్ని ఘనంగా నిర్వహించారు. ఈ సందర్భంగా ప్రముఖ వ్యాపారవేత్త కేసరి శ్రీనివాస్ రెడ్డి ఏఐటీయూసీ జెండాను ఆవిష్కరించారు. కార్యక్రమానికి జిల్లా ఏఐటీయూసీ ఉపాధ్యక్షులు జూపల్లి కోటేశ్వరరావు అధ్యక్షత వహించారు. ఈ సందర్భంగా జిల్లా ఏఐటీయూసీ ఆర్గనైజింగ్ కార్యదర్శి కోటంశెట్టి హనుమంతరావు మాట్లాడుతూ ఉద్యోగ కార్మిక హక్కుల పరిరక్షణ కోసం ఏఐటీయూసీ ఎల్లప్పుడూ ముందుండి పోరాటం చేస్తోంది. కార్మిక సమస్యల పరిష్కారం కోసం సమిష్టి కృషి చేయాలి. ఉద్యోగ కార్మిక సంఘాల బలోపేతానికి ప్రతి ఒక్కరూ తోడ్పాటు అందించాలి అని అన్నారు. 1920 అక్టోబర్ 31న ఆవిర్భవించిన ఏఐటీయూసీ అనేక మంది కార్మికుల త్యాగ ఫలితమని, వారు తమ ప్రాణాలను అర్పించి కార్మిక హక్కులను కాపాడారని ఆయన గుర్తు చేశారు. తర్వాత ఏఐటీయూసీ ఆవిర్భావ దినోత్సవ కేక్ను చంద్ర శ్రీనివాసరావు, కేసరి రామ్, భూపాల్ రెడ్డి, మోలె గోపిరెడ్డి కలిసి కట్ చేసి శుభాకాంక్షలు తెలిపారు. అనంతరం ముఠా కార్మిక సంఘ నాయకులు భక్తులకు మజ్జిగ ప్యాకెట్లు, తినుబండారాలను పంపిణీ చేశారు. ఈ కార్యక్రమంలో బండి కృష్ణారెడ్డి, కె లక్ష్మీరెడ్డి, వి శ్రీను, ఆవల చిన్న ముత్యాలు, వి శ్రీను, జిల్లా ఆర్డబ్ల్యూఎస్ కార్యదర్శి సింగరకొండ శ్రీను, జిల్లా ఎన్ఎస్పి డిప్యూటీ కార్యదర్శి జీవి సుబ్బయ్య, ఆటో రిక్షా కార్మిక సంఘం అధ్యక్షుడు జగన్, దర్శి పురపాలక సంఘం యూనియన్ నాయకులు ఇర్మియా, శ్రీకాంత్, నవీన్ తదితరులు పాల్గొన్నారు.
సరే, మన దర్శి ఏఐటీయూసీ ప్రధాన కార్యదర్శి కోటంశెట్టి హనుమంతరావు గారిని మాట్లాడాల్సిందిగా కోరుతున్నాను.
ఇక్కడికి వచ్చిన వివిధ షాపు ఓనర్లకి మన చంద్ర శ్రీనివాసరావు గారు వాళ్ళ ఒక కమ్యూనిస్ట్ పార్టీలోని వాళ్ళ ఫ్యామిలీ ఎంతో మమేకమయ్యి వాళ్ళ పూర్వీకులు కూడా చంద్రరాజేశ్వరరావు గారు కూడా రైతుల కోసం పోరాడి వాళ్ళ ఆస్తులన్నీ కూడా చంద్రరాజేశ్వరరావు గారు బిల్డింగ్లు కానీ అవి కూడా మొత్తం రైతుల కోసం అర్పించిన చరిత్ర చంద్ర వాళ్ళది. అలాగే కేసరి శ్రీనివాసరెడ్డి కానీ కేసరి భూపాల్ రెడ్డి కానీ వాళ్ళు వివిధ వ్యాపార రంగాలు పెట్టి అందరినీ కూడా భవన నిర్మాణ కార్మికులకు కానీ అమాలీలకు కానీ ఇసుక వాళ్ళకి కానీ అందరికీ కూడా జీవనోపాధి కల్పిస్తూ వాళ్ళు కూడా పెద్ద ఎత్తున కార్మికులకి తోడ్పడుతున్న కేసరి ఫ్యామిలీకి అందరికి, అలాగే ఎన్ఎస్పి, ఎన్ఏపి, పంచాయతీ, మున్సిపాలిటీ, ఆర్డబ్ల్యూఎస్ వర్కర్లందరూ కూడా ముందు ఏఐటి తరఫున శుభాకాంక్షలు తెలియజేస్తున్నాం. అట్లాగే ఎన్నో సంవత్సరాలుగా కార్మికుల కోసం పాటుపడుతుంది ఏఐటీయూసీ. మొట్టమొదటి సంఘం భారతదేశంలో ప్రపంచవ్యాప్తంగా కూడా కార్మిక సంఘాల తరఫున మొట్టమొదటిగా ఏర్పడింది ఏఐటీయూసీ. ఏర్పడి 105 పూర్తి చేసిన 106 సందర్భంగా 106 సంవత్సరాలు.
అందరూ అర్జీలు దాఖలు చేసుకోవాలి. ఈ ఇల్లు స్థలంతో పాటు గవర్నమెంట్ లోన్ కూడా ఇస్తుందని కూడా నిన్న ఎంఆర్ఓ నా స్వయంగా చెప్పడం జరిగింది. కాబట్టి మీరందరూ ఇళ్ల స్థలాలు లేని వాళ్ళందరూ ఇల్లు నమోదు చేసుకోవాలని నేను ఏఐటీయూసీకి విజ్ఞప్తి.